Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి.
హాయ్ ఫ్రెండ్స్, మనకి వచ్చేవన్నీ పండగలే కదండి. అయితే మనము నైవేద్యానికి పనికొచ్చేలాగా ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను, చూసేయండి. ఈ రెసిపీ చలిమిడితో చేస్తారండి. యాక్చువల్గా మనం పాకం చలిమిడి ఉంటుంది కదా, దాంతో చేస్తారు. అయితే మనకి ఇన్స్టెంట్గా కావాలి కాబట్టి నేను ఇలా చేసి చూపిస్తున్నాను. ముందుగా ఒక కప్పు వరిపిండి తీసుకున్నానండి. అయితే బైండింగ్ కోసం అని చెప్పి నేను పావు కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. అలాగే ఇదే కప్పుతోటి నేను బెల్లం తీసుకోవాలండి. ముప్పావు కప్పు బెల్లం తీసుకోవాలి. నేను గడ్డలుగా ఉంది కదా, తొందరగా మెల్ట్ అవుతుందని చెప్పి నేనేమో మిక్సీలో వేసానండి. మిక్సీలో వేసాను. నా బ్యాడ్ లక్ ఇలా ఉండ చుట్టుకుపోయింది. దీన్ని ఇప్పుడు కరగబెట్టుకుందాం. కొద్దిగా నీళ్లు పోసి మెల్ట్ చేసుకుందాం అండి స్టవ్ మీద పెట్టి. ఎందుకంటే ఇది మనము పాలతోటి కలుపుతాము పిండిని. అయితే నేను కొంచెం కొబ్బరి కూడా వేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుందని. ఆప్షనల్, ఇది కంపల్సరీ వేయాలని ఏం లేదు.
అమ్మవారికి ఏది చేసి పెడితే నైవేద్యం కాదంటుంది చెప్పండి. మన ఓపికను బట్టి మనం చేసి పెట్టాలి అంతే.
వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్ కొబ్బరి.
అందుకే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడూ చేసుకునే వాటి లాగా కాకుండా కొంచెం వెరైటీగా ఉంటుందని చూపిస్తున్నాను. చూసి ట్రై చేయండి.
ఆ తర్వాత చిటికెడు వంట సోడా, అలాగే చిటికెడు ఉప్పు.
ఇప్పుడు బెల్లము మెల్ట్ అయిపోయిందండి, ఇది వేసేస్తున్నాను ఇందులో. యాక్చువల్గా పాలతోటి కలుపుకోవాలండి. నేను చేసిన పొరపాటు పనికి ఇలా అయ్యింది. ఈ కన్సిస్టెన్సీ మనకి దోశ బేటర్ లాగా రావాలన్నమాట. నేను గరిటెతోటి కలవట్లేదని చెంచాతోటి కలుపుతున్నా, చేతితోటి కలుపుతున్నానండి. కొన్నింటికి చేయి పెట్టందే పని అవ్వదు కదా. చూసారు కదా, నేను ఒక గ్లాస్ పాలు పోసానండి. ఇప్పుడు ఇందులో కొం కొద్దిగా యాలకుడ పొడి వేసుకుందాము. చూసారు కదా, ఇలా ఉండాలి బ్యాటర్ అనేది. నేను నూనె పెట్టేసుకున్నాను.
నాన్ స్టిక్ మూకుడైతే బాగా అంటుకోకుండా వస్తాయండి. మీకు మీ దగ్గర ఉంటే అందులో ట్రై చేయండి. అంటే మనము వాడే నూనెని బట్టి కూడా ఉంటుందండి. పల్లి నూనె అలాంటివి వేసి జిడ్డున్న నూనె వేసామనుకోండి అంటుకోకుండా వస్తాయి. ఇది అల్యూమినియం మూకుడు కాబట్టి కొంచెం అడుగున అంటుకుందనమాట. అడుగున అంటుకొని కొంచెం ఇబ్బంది పెట్టింది, కానీ బాగానే వచ్చాయి. చూసారు కదా చక్కగా ఎలా పొంగాయో.
చూసారు కదా, చాలా ఈజీ అండి. పాలు పోసుకుని మీ దగ్గర కనుక బెల్లం పొడి ఉంటే కనుక పొడి కలిపేసేసి చక్కగా కాస్త గోధుమ పిండి కొంచెం బియ్యం పిండి కలిపేసేసుకుని ఇలాగా అప్ బూరెలు, పాల బూరెలు అనమాట. పాల పాలతో కలుపుకుంటే పాల బూరెలు చాలా చాలా బాగుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను ఇది ఎడిటింగ్ చేస్తున్నాను, ఎడిటింగ్ చేసేటప్పుడు చెప్తున్నాను. యాక్చువల్గా తిని చూశాను, చాలా టేస్టీగా ఉన్నాయి. లోపలేమో మెత్తగా, పైన క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. మనం చక్కగా అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవచ్చు చక్కగా చేసి. చూసారు కదా, వేయగానే ఒకటి రెండు ఇబ్బంది పెట్టింది కానీ తర్వాత చూసారా వేయగానే ఎలా పొంగుతుందో చక్కగా వస్తున్నాయండి. కొంచెం ఒకటి రెండు ఇబ్బంది పెట్టే కానీ మూ తర్వాత నుంచి బాగానే అంటుకుని అంటుకోకుండా బాగానే వచ్చేసాయి అనమాట. అంటే మూకుడు బాగా ఆయిలును మూకుడు బాగా కాలింది కదా, అంటుకోకుండా చక్కగా వచ్చేసాయి అన్నమాట. సో అమ్మవారికి తొమ్మిది రకాల నైవేద్యాలు చేస్తారు కదా, అందులో ఇదొకటి కింద చేసుకోవచ్చు హ్యాపీగా. అంటే తొమ్మిది రకాలు చేసేవాళ్ళు ఏం చేయాలా అనుకుంటారు కదా, అందులో ఇదొక భాగంగా ఇదొకటి చేసుకోవచ్చు అన్నమాట. అందుకని చెప్తున్నాను.
చూసారు కదా, సరే ఎంత బాగున్నాయో, చక్కగా ఈజీగా అయిపోతాయండి. నేను కలిపిన పిండికి ఒక పది అయ్యాయి. కొంచెం మొదట్లో వే కొంచెం లావుగా వచ్చేయండి.
ఇంకొంచెం పాలు కలిపాను అనమాట. దాంతో కొంచెం పల్చనయ్యి చాలా బాగా వచ్చాయి.
చాలా బాగున్నాయండి.
ఒకటి రెండు లావుగా ఉన్న మిగిలిన పల్చగా చాలా బాగా వచ్చాయండి.
చక్కగా మనము నైవేద్యం పెట్టేసుకోవచ్చు అమ్మవారికి.
చక్కగా పెద్దవాళ్ళు కూడా తినేటట్టుగా ఉంటాయండి. లోపల మెత్తగా, అప్పటికప్పుడు కొద్దిసేపు మాత్రం పైన క్రిస్పీగా ఉంటాయి, కానీ తర్వాత గట్టిగా అదే I mean మెత్తగా అయిపోతాయండి. మీకు అన్ తెలిసిందే కదా, బజ్జీలైనా ఏవైనా అంతే తెలుసు కదా మీకు.
పాలకమ్మదనం, కొబ్బరి, యాలకుల పొడి, సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ట్రై ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి ఇవి.